హలో అండి, అందరికీ నమస్కారం.
చెప్పు.
అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇప్పుడైతే మా ఇంట్లో ఏం జరుగుతుంది? ఏం జరగట్లేదు, వంట జరుగుతుంది, వంట కార్యక్రమం. మా ఉమా ఏం చేస్తుంది ఈరోజు స్పెషల్ అంటే ఓన్లీ వెజ్జే, no non veg, only veg. వెజ్లో ఏం చేస్తుంది స్పెషల్గా తినడానికి అని చెప్పేసి ఇప్పుడు మనం అయితే చూద్దాము. ఇప్పుడు మనం ఉమా గారి దగ్గరికి అయితే వెళ్ళి మనము ఏం చేస్తుంది ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. కనుక్కుందాము. అంటే వాళ్ళు చెప్పే సిచ్యువేషన్లో ఉందో లేదో మరి చూడాలి. వంట చేస్తే మనకి చెప్తుందో చెప్పదో మరి నాకే తెలియదు. కొంచెం మీకేంటి చెప్పేది అంటుందో ఏమో నాకే తెలియదు.
వేస్తున్నా.
నమస్తే ఉమా గారు.
ఆలు పలావ్ చేస్తున్నా.
అడగలేదు నేను ఇంకా. అది ఎందుకు అంత తొందరగా నేను అడిగితే యాంకర్ని నేను ఆగు ఈడేది ఇంకా తొందరగా ఇసు చేసిండు.
ఆలు ఏంద్రా అట్లా ఇసిరేసినావు?
హలో అండి ఉమా గారు.
ఆలు పలావ్ చేస్తున్నాము.
ఓ, ఒకటే డైలాగ్ నేర్చుకున్నారు ఈమె. అంటే మీకు ఎవరైనా చెప్పారా నేను వస్తున్నాను ముందే?
జరు
మీ వాయిస్ వినపడింది. ఒరేయ్,
ఏయ్ ఏమి
ఆలు పలావ్ చేస్తున్నాం. దానికోసం కట్ చేసిన ఆలు, బఠానీ, క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, నిమ్మకాయ అన్నీ ఆల్రెడీ గిన్నె పెట్టేశాను.
ఇప్పుడు నిమ్మకాయ అయితే దీంట్లో వేయదు వేయదు అని చెప్తున్నా.
ఆయిల్ హీట్ ఆయిల్ హీట్ అయింది. దీంట్లో లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వేసాను.
నాన్న వేస్తున్నా నాన్న.
అందుకే కంగారు పడుతున్నా అనమాట. ముందుకైతే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు,
ఓకే, ఇది మనకి ఫ్రంట్ కెమెరా కొంచెం డిస్టర్బెన్స్గా ఉందండి, బ్యాక్ కెమెరా చూద్దాం. చూడండి ఇప్పుడు దీవెన్, మా దీవెన్ లెఫ్ట్ హ్యాండ్తో తీసుకొని ఒక్కొక్క ముక్క దాంట్లో వేసేస్తున్నాడు.
ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసాను. ఆయిల్ అయితే హీట్
ఆగు డాడీ,
నాన్న వేస్తున్నా.
అయిపోయింది.
ఇప్పుడే ఫోన్ తీసి వచ్చా దీవెన్ దగ్గర. అక్కడ చూడండి కింద పడేసింది దాన్ని. దాంట్లో ఎక్కువ
ఎందుకురా అట్లా చేస్తుంది ఇవేన్? క్యారెట్ కూడా టైం పడుతుంది కాబట్టి క్యారెట్ కూడా కట్ చేసుకున్నాను. ఓన్లీ ఆలూతో చేసుకోవచ్చు.
జరు.
ఇప్పుడే కూరగాయలు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చాం కాబట్టి నేను అన్నీ వేసేస్తున్నా.
దీవెన్ దీవెన్ ఆగు,
క్యారెట్, బఠానీ.
ఆయిల్ పడుతుంది.
బఠానీ ఏమో లాస్ట్ టైం తీసుకొచ్చాం, మొలకలు ఎక్కాయి అనమాట. మొలకలు ఎత్తాయి. ఆలుగడ్డ
ఏందమ్మా ఇది?
ఏమి చూడు,
మర్చిపోయా కట్ చేయడం, అందులో మర్చిపోయేది. ఈవెన్
ఉడికితే అదే మెత్తగా తింటే తుంపుతావా? ఓ ఓ ఓ ఓ సూపర్.
హీరోయిజం చూపిస్తాడు మా దీవెన్ బాబు. కలర్ఫుల్గా ఉంటుంది రైస్.
గలే చలో.
అంటే ఒకటే గిన్నెలో ఒకేసారి చేసేసుకోవచ్చు అనమాట పలావ్. ఇదే బీట్రూట్ చేసుకోవచ్చు, క్యారెట్ చేసుకోవచ్చు, ఆలు కాలీఫ్లవర్తో చేసుకోవచ్చు, మీల్ మేకర్తో చేయొచ్చు. వెజ్ బిర్యానీ కాదు ఇది, జస్ట్ పలావ్ అంతే. అలాగే బాస్మతి రైస్ ఉన్నాయి కొన్ని, సారీ కొన్ని ఇంట్లో.
పున్నమి పౌర్ణమి
దాంట్లో నేను కల్తీ చేశాను కొన్ని, చిన్నగా ఉన్నాయి మా బియ్యం.
చీ చీ
ఇవి కొన్ని మిక్స్ చేశాను అనమాట. రెండు పిరికెలు వేసాను అంతే, మిగిలినవన్నీ బాస్మతి రైస్.
ఏంటి కడగలేదా?
చూడండి యాజ్ టీజ్
కడుగుతున్నా ఇప్పుడు బియ్యం జస్ట్ నానబెట్టినా.
ఏంటి కడిగే నానబెట్టి అది వరి పొట్టు బియ్యంది
అవును, బాస్మతి రైస్ ఎక్కడ పండిస్తారు? మన దగ్గర పండిస్తారా?
పండిస్తారు వరి పొట్టు.
కానీ ఎందుకు మరి రేట్ ఎక్కువ ఉంటుంది?
ఇది ఆవాలు దీంట్లో పడింది. కావాలంటే మళ్ళీ ఒకసారి వేసేటప్పుడు ఈ వాటర్ తీసేసుకొని వేసుకోవచ్చు. చాలా సింపుల్ రెసిపీ.
అవును, మన పొలం ఉంది కదా, ఒక ఎకరం వేద్దామా బాస్మతి?
వేసి అక్కడే ఉండి పండించండి, మీరు పండించేసేయండి.
మనకే సరిపో.
పండిస్తారా? ఇది వరి పొట్టు చూడండి, మంచి వాసన వస్తుంది.
పడుకోబెడతా.
పెళ్ళైన కొత్తలో బిర్యానీ చేయమంటే ఊకిదే చేసేది నేను. ఎగ్ బిర్యానీ
ఎగ్స్ ఎగ్ బిర్యానీ బాగా ఓకే.
టూ డేస్కి ఒకసారి.
ఇది వెజ్ ఛానల్ కాబట్టి
యూట్యూబ్ అది నాకు ఫోన్ లేదు, అందులో అప్పుడు యూట్యూబ్ లేదు.
నాన్ వెజ్ గురించి మాట్లాడద్దు.
అప్పుడు ఫోన్ లేదు, ఎవరికి లేదు, నీకు కూడా లేదు కదా, ఎవరికి ఫోన్ లేదు, యూట్యూబ్ కూడా లేదు.
యూట్యూబ్ ఉందేమో తెలియదు.
ఉందేమో కానీ ఉన్న వాళ్ళకి, మాకైతే లేదు. మా టూ థౌజండ్
అమ్మ, నువ్వు ఎగ్ బిర్యానీ చేయలే.
చేసా.
ఎప్పుడు చేసినావు?
ఎండిటీవీ నాన్ వెజ్ ఫుడ్ ఛానల్లో చాలా వెరైటీస్ ఉంటాయి, చూసుకోపో.
అప్పుడు చేసినావు.
అవును,
మరి చేయలేదన్నావుగా నువ్వు అసలుకి.
అప్పుడు చేసినావు.
అమ్మ నువ్వు ఇప్పుడు ఈ మధ్య చేయలేదని చెప్పాలి. అప్పుడు అసలు చేయలేదంటే ఎట్లా?
అదనమాట. అప్పుడు బాగా చేస్తాను. అప్పుడు దేంట్లో పని అయిపోయిన తర్వాత దీవెన ఇంక కూడా పుట్టక ముందుకి అయితే మంచిగా కుక్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి గిన్నె కదులుతుంది. ఇవి మరీ ఇక్కడే బాగా ఫ్రై సారీ ఉడికిపోయాయి అనుకోండి, వాటర్తో పాటు ఎసరుతో పాటు మరిగి మళ్ళీ అన్నంతో పాటు ఉడికేసరికి ఆలు మాయమైపోయింది అనమాట. అందుకే కొంచెం పీసెస్గా ఉన్నప్పుడే దీంట్లో వేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. నెక్స్ట్ దీంట్లో మనం అన్ని మసాలాలన్నీ ఇప్పుడే యాడ్ చేసేసుకొని, చెప్పాను కదా సింపుల్గా అయిపోతుంది ఒకటే గిన్నెలో అని. టేస్ట్ సరిపడా సాల్ట్, దీంట్లో రైతా కానీ ఇంకా ఎక్స్ట్రా ఆలు కుర్మా కానీ ఏదైనా వేసుకుని వేసుకోవచ్చు. మాకైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, సారీ పచ్చిమిర్చి నిమ్మకాయ నిమ్మకాయ ఉంటే సరిపోతుంది. పచ్చిమిర్చి వేసాం, మసాలాలు వేసాం కాబట్టి నేను కొంచెం స్పైసీ తక్కువగానే చేస్తున్నాను. అది నైట్ టైం కాబట్టి. ఎక్కువ ఇంతకుముందు బిర్యానీలు నైటే తినబుద్ధి అయ్యేది, కాకపోతే నైట్ టైం తినొద్దంట. అందుకే నేను మ్యాక్సిమం సండే సండే మధ్యాహ్నమే ఫ్రై చేస్తున్నాం మేము.
మధ్యాహ్నం చేస్తున్నాము.
తినొద్దని చెప్పారు నైట్ టైం, మంచిది కాదని. ఉప్పు వేసా, కారం వేసా, పసుపు వేసాను.
ఇంకోటి నైట్ చేస్తే మళ్ళీ మనం మండే ఎట్లాగో మేము తినము ఇంట్లో. ఒకవేళ ఆఫ్టర్నూన్ చేసుకొని ఏదైనా మిగిలిందంటే కొంచెం మళ్ళీ నైట్లో తినేసి అన్నీ శుభ్రం చేసేసాను.
ఇప్పుడు కాకపోయినా ఇప్పుడు ఇది ఇది ఓన్లీ వేయించిన ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి మాత్రం వేసాను.
సారీ, దీంట్లో ఈ వెజ్లో పెడతామా? వెజ్లో పెట్టినప్పుడు నాన్ వెజ్ గురించి మాట్లాడకూడదు,
వద్దంటున్నారు వాళ్ళు.
తప్పు.
ఒక కప్పు పెరుగు, పెరుగు కంపల్సరీ వేసుకోవాలి, బాగుంటుంది గ్రేవీ కావాలనుకున్న వాళ్ళకి. అలాగే కొత్తిమీర ఫ్రెష్గా తీసుకొచ్చాము ఈరోజు, చెప్పాను కదా కూరగాయలు తీసుకొచ్చామని. కొత్తిమీర కనిపిస్తే అస్సలు ఆగను నేను. కరివేపాకన్నా తక్కువ వేస్తా కానీ కొత్తిమీర మాత్రం మంచి వాసన వస్తుంది.
బిర్యానీ అనగానే కొత్తిమీర పుదీనా కంపల్సరీ ఉండాల్సిందే. సిమ్లో పెట్టేసి చేయాలి ప్రాసెస్ అంతా, లేదంటే అడుగు అంటుతుంది. ఇది రోబో కుక్ కాబట్టి రైస్ బాగా అవుతుందని నేను దీంట్లోనే చేస్తాను ఎక్కువ పలావ్ చేసినప్పుడు, లేదంటే ప్రెషర్ కుక్కరు, రెండిట్లో ఏదన్నా ఒకటి. దీంట్లో అన్ని రెసిపీ చేసుకోవచ్చు, అదే మ్యాజిక్ అనమాట ఈ కుక్కర్తో. గీక్ రోబో కుక్ అని అప్పుడు మనకి ఫోర్ ఇయర్స్ బ్యాక్ ప్రమోషన్కి వచ్చింది, అప్పటి నుంచి యూజ్ చేస్తున్నాను దీన్ని. చాలా బాగుంటుంది. ఆన్లైన్లో కూడా చాలామంది ఇళ్ళలో చూశాను నేను.
ఎస్, రైస్ కూడా మంచిగా ఉంటుంది.
పప్పు వండొచ్చు, ప్రెషర్ వస్తుంది. ఏంట్రా దీంట్లో మనకి ప్రెషర్ వస్తుంది, నార్మల్గా వండుకోవచ్చు, విజిల్స్ వస్తాయి అన్నమాట. పప్పు వండొచ్చు, నాన్ వెజ్ ఏదైనా వండొచ్చు, అదనమాట. అన్ని రకాల వంటలు చేసుకోవచ్చు ఈ కుక్కర్లో. ఇప్పుడు పలావ్ చేసినట్టు చేయొచ్చు, బిర్యానీ చేయొచ్చు, పప్పు చేయొచ్చు విజిల్ తోటి, ఇంకా నెక్స్ట్ ఫ్రై చేసుకోవచ్చు, అన్ని అన్ని రెసిపీస్ చేసుకోవచ్చు. దీనిపైన కూడా ఉంటుంది మనకి మొత్తం మాన్యువల్ ఇచ్చారనమాట. స్టీమ్ అంటే మార్నింగ్ వండిన రైస్ మనం నైట్కి చల్లన్నం అయిపోద్దని తినాం కదా, దీన్ని వామ్ కూడా చేసుకోవచ్చు.
చలికాలం ఎక్కువ యూజ్ అవుతుంది. ఇంకా
అప్పుడే వండిన అన్నం కంటే వేడిగా ఉంటుంది. ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది మనకి ఇలాగా. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది, బాగా యూజ్ అవుతుంది ఇది. ఎప్పుడన్నా మిగిలిపోయిన బిర్యానీ ఏదైనా మిగిలినా సరే హీట్ చేసుకోవడానికైనా వేడి వేడిగా తినడానికి ఓవెన్ టైప్లో.
ఓవెన్ లేకుండా
కాకపోతే టీలు మనకి వేడి చేసుకోవాల్సిన పిజ్జా,
స్నాక్ ఐటమ్స్ కాకుండా
బర్గర్ అలాంటివి అయితే అవ్వవు,
ఏమో ఎప్పుడు చూడలే మనం.
చేయలేదు. కానీ కొంచెం లెమన్ జ్యూస్ తినేటప్పుడు మళ్ళీ ఎలాగో పిండుకుంటాము. కాకపోతే ముక్కల్లో వేస్తే టేస్ట్ బాగుంటుంది. చాలామంది వేడి మీద వేస్తే చేదవ్వదా, మీరు వేడిలో పిండితే నిమ్మకాయని, వేడిలో పిండితే చేదవ్వదు. ఈ నిమ్మకాయ ముక్కని బలవంతంగా గట్టిగా ఇట్లా పిండితే పైన ఇది ఉంటుంది కదా, ఇది నలిగిపోయి దీంతో పాటు రసం వస్తే అప్పుడు చేదవుతుంది. నిమ్మకాయ రసం పిండితే ఏం చేదవ్వదు. ఎంత బాగుంది కదా కర్రీ లాగా ఇది. ఉప్పు, కారము, వేయించిన ధనియాల పొడి, పసుపు, పచ్చి ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, ఇవి వేయాల్సిన మసాలాలు అనమాట. తాలింపులో వేసేవి లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు. కూరగాయలు అయితే మనకు నచ్చినవి ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఆల్రెడీ రైస్ కడిగేసి పెట్టాను. బియ్యం మాత్రం కంపల్సరీ ఒక హాఫ్ అన్ అవర్ పైన నానాలి ఇవి, అప్పుడే బాగుంటుంది. ఇంక ఇది ఫైనల్ అనమాట. రైస్ వేసేసుకొని ఒక గ్లాసుకి కొత్తవైతే బియ్యము మీరు ఒక గ్లాసు గ్లాసున్నర వేసుకోండి, పాతవైతే కనుక కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. రెగ్యులర్గా ఇంకా మనం ఎలాగైతే ఎసరు పెడతామో అలాగే పెట్టేసుకోవాలి. ఒకసారి రైస్ వేసిన తర్వాత బియ్యం ఇరిగిపోకుండా మనం మగ్గించేసుకున్న ముక్కలు, గ్రేవీ అంతా ఒక్కసారి మిక్స్ చేసుకోండి, మళ్ళీ కదపొద్దు. ఇంకా వాటర్ వేస్తే ఆటోమేటిక్గా ఇంకా మనకి కుక్ అవుతుంది. ఇప్పుడు నేను ఎసరు వేసేసుకొని ఉప్పు కారం సరిపోయిందనే టేస్ట్ అయితే చెక్ చేసుకోవాలి. కారం అయితే ఇప్పుడు వేయలేము, కరెక్ట్గా వేసుకోవాలి ముందే. సాల్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఓకే అండి, వాటర్ యాడ్ చేశాను కదా, సరిపోయింది. నేను తీసుకున్న బియ్యానికి సరిపడి నేను వాటర్ యాడ్ చేశాను. బాగా కలర్ఫుల్గా ఉంది కదా, మంచి వాసన కూడా వస్తుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కుక్కర్లో పెట్టేస్తాను. ఇంకా ట్వెల్వ్ మినిట్స్లో మనకి రైస్ అయితే కుక్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎలా అయింది, టేస్ట్ ఎలా ఉందనేది చూద్దాం.
ఓకే అండి, కిచ్ కిచ్ హోయా అయిపోయింది చేయడం. ఇప్పుడు ఇంకా తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పడమే ఉంది. ఇంకా రైస్ కూడా చాలా బాగా అయింది కదా.
అందరు వెయిట్ చేస్తున్నారు.
కడుక్కో మళ్ళా, హ్యాండ్ వాష్ చేసుకో. చేసుకున్నావా?
ఇది వేడిగా తిన్నా చల్లగా తిన్నా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకి వాటిల్లో కూడా చాలా బాగుంటుంది.
Lunch box recipe. ఇప్పుడు ఫస్ట్ ఎవరు తింటారు? నువ్వే తింటావు.
ఎందుకు
వాడు గ్లాస్ ఇపో డాడీ, నువ్వు తీసుకోపో కృప, గ్లాస్ తెచ్చుకోపో.
ఆహా.
బఠానీ ఫేవరెట్ దీవెన్ బాబుకి, ఆలు ఫేవరెట్ ఫేవరెట్, క్యారెట్ కూడా.
నేను
వాటర్ వాటర్ పడుకో. ఓకే, చెప్పాం కదా మా ఉమానే ఫస్ట్ తింటుందని. మా కృపన్ గారు కూడా తిన్నాడు.
చల్లారిపోయింది యాక్చువల్గా వీళ్ళందరికీ పెట్టించరికి నా ప్లేటు
ఎలా ఉంది కృపన్?
నాకెందుకు ఈ ప్లేట్ ఇస్తావు?
అమ్మో ఏంది బాబా ఇది బాగుందంట,
అమ్మ, నాకెందుకు ఈ ప్లేట్ ఇస్తావు?
నీకు ఇష్టమని.
నాకు అలాంటిది కావాలి.
తీసుకో మరి,
ఏం తీసుకోవాలి?
నువ్వు రోజు దాంట్లో తింటావు కదా డైలీ,
ఆహా.
ఇప్పుడు అది కావాలా? టేస్ట్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
కృపన్ గారు అయితే నచ్చిందంట. ఇంకా నేను కూడా
ఏ ప్లేట్ తింటావా అన్నం తింటా నాకు అర్థం కాదు. చాలామంది నాది ఆ ప్లేటు
ఓకే అండి, thank you, thank you so much.
ఎందుకు మీరు కూడా ఎందుకు ప్లేట్ తింటారా అన్నం తింటారా?
ప్లేట్లో అన్నం తింటాం కాబట్టి కంఫర్ట్.
చాలా బాగుంది, మీరు కూడా టేస్ట్ చేయండి ఒకసారి. చేస్తున్నారు,
గోలు గోలు తిను.
తినండి, అందరు తినండి.
సూపర్, చాలా బాగుంది.